ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మొగల్తూరులో ఉన్నటువంటి మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు ఏదైతే ఉందో 100% వాస్తు నియమాలతో అప్పట్లో ఆ గృహాన్ని నిర్మించారు. కాబట్టే ఈరోజు మనకు చిరంజీవి కాస్త మెగాస్టార్గా ఎదిగారు. అంటే కేవలం ఆ ఇల్లు వల్లేనా అంటే మనం చెప్పలేము. కానీ ఒక ఉన్నత స్థాయికి రావాలంటే, ఒక ఉన్నత ఉద్యోగానికి వెళ్ళాలంటే, ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపాలంటే మన ఇల్లు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియో పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అసలు చిరంజీవి గారి ఇల్లు ఏ విధంగా ఉంది, ఏ ఏ వాస్తు నియమాలు పాటించారు, సెంటర్ డోర్ వాస్తు నియమాన్ని పాటించారు. మీరు ఈశాన్యంలో కట్టుకుంటే ఇదవుతుంది అదవుతుందని చాలామంది కూడా భయపడతారు. ఈ వీడియో కనుక మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఒక ఇల్లు అనేది ఈ విధంగా నిర్మించవచ్చా? ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, ఆలోచించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇంకోటి, చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అనేవి చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మనం పెట్టే నోటిఫికేషన్స్ అంటే మనం పెట్టే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నెక్స్ట్ మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఒక వాస్తు గురించి తెలుసుకోవాలి, గృహ నిర్మాణాల గురించి తెలుసుకోవాలి అంటే మన విజ్ఞాన్ వాస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ రూపంలో మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు చేరుతుంది. నమస్తే
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा। नमस्ते।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చూడండి, మనం ప్రస్తుతం మొగల్తూరులో మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటి దగ్గర ఉన్నాము. అయితే మీకు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి గారు చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, అది నేను నిర్మించినటువంటి ఇల్లు కాదు, నా ఇల్లు కాదు, అది వాళ్ళ మేనమామది. అతని బాల్యం అంతా కూడా ఇక్కడే గడపడం జరిగింది. తర్వాత మన మెగాస్టార్ కాబోయే ముందు ఏదైతే అతను ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తున్నారో అప్పుడు కూడా ఈ ఇంట్లోనే ఉండడం జరిగింది. అసలు ఈ ఇల్లు ఏ విధంగా తోడ్పాటు అయ్యింది మెగాస్టార్ చిరంజీవి గారికి, మీరు ఇక్కడ చూడండి. ఇంటికి ఉత్సంగ ప్రవేశం అనేది మొదటి నియమం. అసలు ఈ ఇంట్లో ఫస్ట్ రిజల్ట్ అనేది ఉత్సంగ ప్రవేశం అనేది మొదటి నియమం. తర్వాత అద్భుతమైనటువంటి సింహద్వారం, అటు ఇటు రెండు కిటికీలు అద్భుతంగా డిజైన్ చేయడం అనేది జరిగింది. చూడండి, మీరు బరువులు అంటారు కదా, ఆగ్నేయంలో ఒక రూము, ఈశాన్యంలో ఒక రూము, ఎప్పుడైనా కూడా అటు ఇటు సమానంగా ఉంది. ఇది పురాతన ఆర్కిటెక్చర్ బేస్ చేసుకునే ఉంటుంది. పైన వెంటిలేటర్ పూర్వం ఉండేదో లేదో మనకు తెలీదు.
కాబట్టి పెట్టారు. ఇది కూడా అద్భుతమే. చూడండి, సింహద్వారం అనేది ఎంత అద్భుతంగా నిర్మించారు. అటు ఇటు 2 విండోస్. మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్తున్నాము, చెప్పాము. అది రూల్. అది వాస్తులో ఖచ్చితమైనటువంటి రూల్ ఏంటంటే సింహద్వారానికి అటు ఇటు రెండు ఇరువైపులా 2 కిటికీలు ఉండాలి అనేది శాస్త్రం. తర్వాత చూడండి, ఇది అప్పటి ఫోటో, జమానా ఫోటో. ఇది డోర్కు ఆపోజిట్లో డోర్ అనేది పెట్టడం జరిగింది, మీరు గమనించండి. మరి ఆ డోర్ అటో ఇటో జరపొచ్చు కదా, అసలు అక్కడే మధ్య సూత్రాన్నే ఇంప్లిమెంటేషన్ చేసి ఎందుకు పెట్టారు? మీరు ఆలోచించండి. మరి పురాతన కట్టడాలలో ఈ విధంగా ఎందుకు కట్టారు? ఇప్పుడు మనం 2 ఫీట్లు అటు 2 ఫీట్లు ఇటు ఎందుకు జరుపుతున్నాము? ఇవి మన మెగాస్టార్ చిరంజీవి గారు అప్పట్లో పాత రోజుల్లో ఉన్నటువంటి ఫోటోలు. ఈ ఊర్లో గ్రంథాలయం కూడా ఉంది అని విన్నాము. మరి అక్కడికి టైం ఉంటే వెళ్దాము. మీకు ఇంకొక డౌట్ చెప్పాలి. డోర్కు ఆపోజిట్లో 3 డోర్లు ఉండొద్దు అంటారు, కానీ ఎన్ని డోర్లు అయినా కూడా ఉండొచ్చు. నియమాలను బేస్ చేసుకొని అవి పాటించాలి. ఈ రూమ్లోనే మన మెగాస్టార్ చిరంజీవి గారు పడుకునేవారు. ఈ రూమ్లోనే గాలి వెలుతురుకు ఆటంకం కలగకుండా చల్లగా వెచ్చగా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి కట్టడాలు అన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయి. ఇంటికి వెనకాల కిచెన్ అనేది ఉండాలి. మన పురాతన గ్రంథాలలో ఎన్నో రకాలుగా చెప్పారు. ఇది ఒక రకం. ఇంటికి వెనక వైపు కిచెన్ అనేది ఉండాలి. ఇది ఈ ఇంట్లో సాధ్యపడింది. చూడండి, ముఖద్వారము అటువైపు ఉంటే కిచెన్ అనేది దాని వెనకాల ఇవ్వడం జరిగింది. అంటే ఇది పూర్తి ఆగ్నేయంలోనే ఇల్లు ఉత్తర ఫేసింగ్ అయినందువల్ల ఇంటి వెనకాల అంటే ఆగ్నేయంలో కిచెన్ రావడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి ఎన్ని డోర్లు ఉన్నాయి? 1, 2, 3, 4, ఇన్ని డోర్లు వరుసగా పెట్టారు. అంటే డోర్లు ఎన్ని అయినా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, డోర్కు ఆపోజిట్లో డోరు. ఇవి వేరే వాళ్ళు పడుకోవడానికి కానీ, అంటే పనిచేసే వాళ్ళు, గుమాస్తాలు, వేరే వాళ్ళు ఎవరైనా కూడా పడుకోవడానికి ఇటు అటు ఒక 2 రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇంటి బ్యాక్ సైడ్ అనేది మనం వెళ్తున్నాము. చూడండి, బ్యాక్ సైడ్లో మీరు గమనిస్తే ప్రస్తుతానికి ఈ ఇంట్లో ఒక ఫ్యామిలీ అనేది ఉంది. అంటే ఈ ఇంటిని కాపాడుకుంటూ, శుద్ధి చేసుకుంటూ, శుభ్రంగా నీట్గా ఉంచుకుంటూ ఒక ఫ్యామిలీ అనేది గడుపుతుంది. వారు వాళ్ళకు అనుకూలంగా పురాతన ఆర్కిటెక్చర్ను డిస్టర్బ్ చేయకుండా చిన్న చిన్న ఎక్స్టెన్షన్ అది చేసుకున్నారు. మీరు ఇక్కడ రెండవది గమనిస్తే ఈ ఇంటికి పిశాచ భాగం అనేది ఏ విధంగా ఉంది చూడండి. మనం ఇప్పట్లో ఒక 2 ఫీట్లు కానీ ఒక్క ఫీటు వదలాలన్నా కూడా మనం భయభ్రాంతులకు చెందుతున్నాము, అక్కడ ఉండొద్దు ఇక్కడ ఉండొద్దు అని. మరి ఇది తూర్పు అయితే దక్షిణంలో ఎంత ఖాళీ వదిలారు. తర్వాత తూర్పులో చూడండి, తూర్పులో కనీసం ఒక 4 ఫీట్ల వరకు ఉంటుంది. మనం ఇప్పుడు తూర్పులో అస్సలు జాగా వదలకుండా వేస్ట్ అవుతుందని చెప్పి పూర్తిగా ప్యాక్ అనేది చేస్తున్నాము. లేదండి, ఈ విధంగా మీరు పిశాచ భాగం అనేది వదలండి మీ ఇంటికి. తర్వాత మనం పూర్తి ఈశాన్యంలో బోరు కానీ సంపు కానీ ఏవి కూడా రావద్దు, అవి నిషిద్ధం, శాస్త్రానికి విరుద్ధం అని చెప్తుంటాం. ఈ విధంగా చూడండి, మీరు ఇంటి కోణవేద పడకుండా, ఇంటి కోణాలు పడకుండా పూర్తి ఈశాన్యంలో కాకుండా ఈ విధంగా మీరు కూడా బోరు కానీ సంపు కానీ నల్లగుంత ఏదైనా కూడా ఇలా ఏర్పాటు చేసుకోండి. సో ఇవాల్టి వీడియో ఇదండి. Thank you.